ఒరే నువ్వు ఊపేద్దాం ఊపేద్దాం బాబు.
అందరికీ నమస్కారం.
సైలెన్స్. ఆపాలి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈరోజు తొలి సంతకంతో ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ కార్యాలయంలో ఈరోజు ఛార్జీ తీసుకోవడం జరుగుతుంది. పూర్తి స్థాయి కార్యాలయం ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఉన్నప్పటికీ ఇంకా కొంత రిపేర్లు జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ ఈరోజు ఛార్జీ తీసుకుని ఈరోజు నుంచే పూర్తిగా ఈ శాఖ పైన అన్ని రకాలుగా చర్యలు, నిర్ణయాలు అన్నీ కూడా తీసుకోవడానికి సుముహూర్తం నిర్ణయించుకొని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన సందర్భంలో మా శాఖ కమిషనర్ గారు, ఇతర అధికారులందరూ, మరీ ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అనేక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఆలయ పాలక వర్గాల ప్రతినిధులు, అధికారులు, మరీ ముఖ్యంగా నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరు నియోజకవర్గం
పెట్టి పక్కన పెట్టి.
తర్వాత నా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇందులో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఆశీస్సులు అందిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈనాడు ఈ శాఖ విషయంలో 2-3 విషయాలు మాత్రమే నేను ఇప్పుడు ప్రస్తావిస్తాను. పూర్తి కార్యాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంలో 3వ తేదీ తరువాత దాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అది ఏర్పాటు అయిన తర్వాత అన్ని విషయాలు కూడా అక్కడ చెప్పడం జరుగుతుందని చెప్పి మీడియా మిత్రులకు, మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని మనం కాపాడితే ధర్మమే మనల్ని కాపాడుతుంది, ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని కాపాడుతుంది, రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని విధాల ప్రజలు తోడుగా ఉంటారని నమ్మినటువంటి సిద్ధాంతంతో ఈరోజు ఈ శాఖకి నేను మంత్రిగా రావడం జరిగింది. అనేక సందర్భాల్లో ఆలయాల పట్ల, ఆలయాల నిర్వహణ పట్ల మీడియాలో అనేక కథనాలు వచ్చాయి. గడిచిన అనేక సందర్భాల్లో, అనేక సంవత్సరాల్లో ఎప్పటికప్పుడు ప్రభుత్వం సరిచేసుకుంటూ ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. తప్పులు జరగడం అనేటువంటిది మానవ సహజం, కానీ తిరిగి రెండవ దఫా ఆ తప్పు జరగనీయడం అనేది మన స్వయంకృతాపరాధం అవుతుంది. అటువంటివి లేకుండా చేయాలనేటువంటిదే ఇవాళ మా ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. ఆయన ఎన్నికల మేనిఫెస్టోలోనే ఆయన దేవాదాయ శాఖకు ప్రాధాన్యతనిచ్చి కూటమి ఎన్నికల ప్రణాళికలో ఈ శాఖ పట్ల తమ యొక్క అభిప్రాయాల్ని ప్రజల ముందు పెట్టడం జరిగింది. ప్రజలు దానికి ఆమోదించి ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటుకి, కూటమి నాయకత్వానికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడానికి దోహదపడ్డాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు అనేక వార్తలు వింటూ ఉన్నాం, ఇంకా కూడా వస్తూనే ఉన్నాయి. ఇటీవలనే నేను శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారిని కూడా కలవడం జరిగింది. వారి సలహాలు సూచనలు కూడా ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే ప్రధానమైనటువంటి పీఠాధిపతులు, మఠాధిపతులు అనేక మంది ఉన్నటువంటి ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో వారందరి ఆశీస్సులతో ఈ శాఖ పూర్తి స్థాయిలో పనిచేయాలని, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఆ భగవద్ ధ్యానం కలగాలని, భగవంతుని యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండే విధంగా మరి ఈ శాఖలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పనిచేయాలని చెప్పి ఈరోజు మేమందరం కూడా అనుకోవడం జరుగుతుంది. దాదాపు 26,000 పైన ఆలయాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక పాలక వర్గాలు ఉన్నాయి. అనేక ప్రాంతాల్లో ఆస్తులు చిరాస్తులు అనేకం ఉన్నాయి. కానీ చాలా ఆలయాల్లో దీపం పెట్టేటువంటి పరిస్థితి కూడా ఈనాడు కొన్ని ఆలయాల్లో లేవు. ఆదాయ వనరులు ఉన్నప్పటికీ మరి ఆ వనరుల్ని సక్రమంగా నిర్వహణలో లోపం జరుగుతుందని ధూపదీప నైవేద్యం అనేటువంటి ఒక పథకాన్ని పెట్టి ప్రతి గుడిలో కనీసం దీపం వెలిగించి భగవత్ ప్రసాదం కింద నైవేద్యాన్ని పెట్టడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమాలు ఇవాళ సజావుగా సాగుతున్నాయి. సాగాలని, ఇంకా ప్రక్షాళన చేయాలనేదే ఇవాళ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. అందుకనే ఈరోజు ముఖ్యంగా ఈరోజు నేను ముందు తీసుకున్నటువంటి ఈ రెండు ఫైల్స్లో.